చైల్డ్ సెక్షువల్ అబ్యూస్ అనే ఒక చాలా సెన్సిటివ్ టాపిక్ మీద జోక్స్ వేయడం. బట్ ఈసారి చేసిన తప్పుకి నాతో పాటు చాలా మంది కింద పట్టుకెళ్ళాను. సో మిమ్మల్ని అడుక్కుంటున్నాను, please keep them out of this, don't drag them into this. I take full responsibility for my joke and its consequences, and ఈ మ్యాటర్లో I'm willing to cooperate with the law to do its duty. I'm unconditionally very sorry for cracking joke like this, and I'm very sorry for everybody who's triggered and offended by the joke.
మీరు కనుక సోషల్ మీడియా ఫాలోవర్ అయితే కనుక మీకు తెలిసే ఉంటుంది, నిన్నటి నుంచి సోషల్ మీడియా మొత్తం తగలడిపోతుంది. తెలుగు యూట్యూబర్ ఒక అతను ఉన్నాడు, పి హనుమంత్ అని చెప్పి. అతను చేసిన ఒక లైవ్ స్ట్రీమ్, తన ఫ్రెండ్స్తో కూర్చుని ఈ డిస్కషన్స్ అంటారు కదా, ప్యానల్ డిస్కషన్ టైప్లో సరదాగా వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కదా, ఫన్ క్రియేట్ చేస్తామంటూ, అలా చేసిన ఒక వీడియో ఎంత కాంట్రవర్సీ అయిందంటే సినిమా హీరోలు సైతం బయటికి వచ్చి ఇతని మీద అర్జెంటుగా యాక్షన్ తీసుకోండి, ఇలాంటి వాళ్ళు బయట తిరగడానికి అర్హులు కాదనే స్థాయిలో తమ తమ నిరసన వ్యక్తం చేసే స్థాయికి. అంతేకాదు, డైరెక్ట్గా ఆ వీడియోని పోలీసులకి, తెలంగాణ సీఎంకి, ఏపీ సీఎంకి, తెలంగాణ ఏపీ ఉప ముఖ్యమంత్రులకి ట్యాగ్ చేసి మరి అర్జెంటుగా యాక్షన్ తీసుకోండి అంటూ వాళ్ళు ఫైర్ అయిన పరిస్థితి. విషయంలోకి వెళ్దాం, అసలు ఏంటనేది. పి హనుమంత్ అని చెప్పి ఒక యూట్యూబర్ ఉన్నారు, బాగా ఫేమస్, అంటే సోషల్ మీడియా ఫాలో అయ్యే వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఒక కొత్త రకం జానర్ ఒకటి నడుస్తుంది కదా, ట్రోలింగ్ అండ్ రోస్టింగ్ అని చెప్పి. ఈ సినిమాలకు సంబంధించి, ఎక్కువగా సినిమాలకు సంబంధించి, సెలబ్రిటీలకు సంబంధించి ఈ రోస్టింగ్ అనేది చేస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ కూర్చుని కాస్త అసభ్యకరమైన పదాలు కొన్ని వాడేస్తూనే రోస్టింగ్ అనేది చేసేస్తుంటారు. ఏమంటే న్యూ ఏజ్ అంటున్నారు దాన్ని. ఆ బూతులు మాట్లాడడాన్ని చాలా న్యూ ఏజ్ అంటున్నారు. సరే, దాన్ని ఇష్టపడే వాళ్ళు ఇష్టపడుతున్నారు, చూసేవాళ్ళు చూస్తున్నారు. ఎక్కువగా ఆ టైప్ వీడియోలు చూసేవాళ్ళు యంగ్స్టర్సే ఉంటారు కాబట్టి, బేసిక్గా సోషల్ మీడియా ఫాలో అయ్యేది ఎక్కువగా యంగ్స్టర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళకి బాగా నచ్చే కంటెంట్ ఇది. అయితే శృతి మించి రాగానే పడినట్టు ఈ మధ్య ఒక వీడియో వాడు పోస్ట్ చేసి దాని మీద డార్క్ కామెడీ, డార్క్ ఫన్ అంటూ ఒక వ్యాఖ్యానం చేశారు. దాని మీద ఏంటంటే, ఒక చిన్న పాప, చాలా చిన్న పాప, బహుశా మూడు నాలుగేళ్ళు ఉంటాయి, నాలుగేళ్ళు కూడా ఉండకపోవచ్చు, ఇంకా చిన్న పాపే, తన తండ్రితో ఆడుకుంటూ ఉంటుంది. ఆ తండ్రి దగ్గరికి వెళుతుంది, తండ్రి అమ్మని కొట్టడానికి అన్నట్టు బెల్ట్ తీస్తాడు, కానీ దగ్గరికి వచ్చేసరికి సరదాగా దాన్ని ఉయ్యాలుగా మార్చి పాపను ఊపుతూ ఉంటాడు. దాని మీద చాలా మామూలు వీడియో, దాంట్లో ఎలాంటి అశ్లీలం కానీ అసభ్యత లేదు. తండ్రి కూతురు వాళ్ళు పైపెచ్చు. దాని మీద ఒక అసభ్యకరమైన కామెంట్ చేశారు వీళ్ళు. అతని ఫ్రెండ్స్, హనుమంతు ఫ్రెండ్స్లో ఉన్న వాళ్ళలో ఒక అతను.
వెంటనే ఇతను పెద్దగా నవ్వాడు, దాన్ని ఖండించడం మానేసి. పైపెచ్చు ఆ తర్వాత చెప్పుకోవడానికి కూడా చాలా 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 జుగుప్సాకరమైనటువంటి కామెంట్ ఒకటి చేశాడు. అంటే చెప్తే డోకు చేసుకునే పరిస్థితి అనమాట. అలాంటి పరిస్థితి, వాంతి వస్తుంది అలాంటి మాటలు వింటే, అంత చిన్న పాప మీద, తండ్రి కూతుల మీద. ఇంకా దాని గురించి మాట్లాడడం కూడా చాలా చిరాగ్గా ఉంది. దాన్ని ఆ వీడియో క్లిప్ని ఒక నెటిజన్ షేర్ చేశారు సోషల్ మీడియాలో, ఆ చిన్నది కట్ చేసి, చాలా పెద్ద స్ట్రీమ్ అది. దాన్ని చూసిన హీరో, అంటే ఆ నెటిజన్ ఎవరైతే షేర్ చేశారో అతను అన్నాడు, ఇదే కనుక ఇలాంటివి చేసే వారం క్రితం ఒక అతను జైలుకి పోయాడు జాగ్రత్త అని పెట్టాడు. అయితే ఈ వీడియోని, ఆ ట్వీట్ని తన ఎక్స్లో షేర్ చేస్తూ సాయి ధరమ్ తేజ్ ఇది చాలా అసభ్యకరంగా ఉంది, ఇలాంటి వాళ్ళ మానసిక స్థితి మీద భయం వేస్తుంది వాళ్ళని చూస్తుంటే, ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోండి, చైల్డ్ అబ్యూజ్ ఇది, దాంట్లో ఇంకా ఎంత ఇండీసెంట్ అంటే అంత ఇండీసెంట్ వ్యాఖ్యలు ఉన్నాయి దీంట్లో, ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోమని తెలంగాణ సీఎంకి రేవంత్ రెడ్డికి, అక్కడ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, తెలంగాణ డీజీపీ, అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏపీ సీఎం, అలాగే A P deputy C M Chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళిద్దరిని కూడా ట్యాగ్ చేస్తూ ఆయన కంప్లైంట్ ఇచ్చారు. దానిపైన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు, డిప్యూటీ సీఎం స్పందించారు, యాక్షన్ తీసుకుంటాము, మా దృష్టికి తీసుకొచ్చినందుకు thank you. చిన్నపిల్లల చైల్డ్ సేఫ్టీ అనేది చాలా ముఖ్యం మాకు, వాళ్ళు ఎలాంటి సెక్సువల్ అబ్యూజ్కి గురి కాకుండా మేము చూస్తూ ఉంటాము, ప్రభుత్వం మా అంటే ప్రభుత్వ పరంగా మా ధ్యేయం అదే, వాళ్ళని కాపాడడం అనేది, ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకుంటామన్నారు. వెంటనే D G P office, Telangana D G P office complaint file చేసామని చెప్పింది. ఇప్పుడు తెలంగాణకు సంబంధించిన women and child safety wing ఉంటుంది కదా పోలీసులు, వాళ్ళు కూడా రియాక్ట్ అయ్యారు, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని, కేసు ఫైల్ అయింది ఆల్రెడీ. ఈలోపు ఈ విషయం వైరల్ అవడంతో సినిమా హీరోలే స్పందించడంతో ఒక్కసారిగా మొత్తం నెటిజన్స్ అందరూ కూడా ఈ హనుమంత్ మీద ఫైర్ అవడం మొదలుపెట్టారు. ఈ విషయం వైరల్ అయిపోయింది. వీళ్ళు అసలు సమాజంలో తిరగడానికి కూడా అర్హత లేదు, వీళ్ళ మానసిక స్థితి చాలా భయంకరమైంది అంటూ వాళ్ళు చాలా భయంకరంగానే రియాక్ట్ అవుతూ వస్తున్నారు. ఇప్పుడు హనుమంతు ఒక వీడియో పెట్టారనమాట, నేను గీత దాటాను, నేను తప్పు చేశాను, క్షమించండి, ఆ వీడియో నేను ఎడిట్ చేస్తానులేండి అంటూ పెట్టి, తర్వాత మళ్ళీ ఇంకొక పోస్ట్ పెట్టారు ఆయన, నన్ను తిట్టండి, మీరు తిట్టే తిట్లకు నేను అర్హుణ్ణే, కానీ నా తల్లిదండ్రులను తిడుతున్నారు, వాళ్ళు మంచోళ్ళే, నేనే వాళ్ళకి సరైన కొడుకుని కాదు, వాళ్ళు మాత్రం మంచోళ్ళు అంటూ మళ్ళీ తన తల్లిదండ్రులను అబ్యూజ్ చేయొద్దంటుగా చేయొద్దు అన్నట్టుగా ఆయన ఒక వీడియో పెట్టారు.
నా పేరు ప్రణీత్. గత రెండు రోజులుగా మీ కంట్రోల్ లేకుండా నా ఫేస్ మీ టైం లైన్స్లో, మీ ఫీడ్స్లో చూస్తూ ఉండొచ్చు. దానికి కారణం నేను చేసిన ఒక తప్పు. చైల్డ్ సెక్షువల్ అబ్యూస్ అనే ఒక చాలా సెన్సిటివ్ టాపిక్ మీద జోక్స్ వేయడం. I want to make it clear, child abusing అని, పీడోఫీలియా కానీ నార్మలైజ్ చేయడం అనేది ఎప్పుడూ నా ఉద్దేశం కాదు. అందరూ మేము ఏదైతే రీల్కి రియాక్ట్ అవుతూ మా స్టేట్మెంట్స్ వేసామో అదొక real cute father daughter relationship reel అనుకుంటున్నారు. But it was originally meant to be dark comedy based reel. ఆ సెటప్ ని బేస్ చేసుకొని మేము వేసిన జోక్స్ ని people are Wrongly projecting it as మేము ఒక రియల్ ఫాదర్ డాటర్ రిలేషన్షిప్ ఇట్లా సెక్షువలైజ్ చేసామని. డెఫినేషన్ ఆఫ్ కామెడీ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది and it was a gross misjudgment on my part to consider this could be funny. ఇప్పటిదాకా తప్పులు చేస్తూ కింద పడుతూ నేర్చుకున్నాను. బట్ ఈసారి చేసిన తప్పుకి నాతో పాటు చాలా మంది కిందకి పట్టుకెళ్ళాను. Firstly my parents. గత రెండు రోజులుగా చాలా మంది వాళ్ళ మీద రకరకాల పోస్ట్ చేస్తూ అబ్యూస్ చేస్తూ ఉన్నారు. But trust me when I say this, నేను వాళ్ళకి ఒక మంచి కొడుకు కాలేకపోయాను, కానీ వాళ్ళు నాకు ఎప్పుడూ మంచి పేరెంట్స్ కాకుండా లేరు. సో మిమ్మల్ని అడుక్కుంటున్నాను, please keep them out of this, don't drag them into this. I take full responsibility for my joke and its consequences, and ఈ మ్యాటర్లో I'm willing to cooperate with the law to do its duty. I'm unconditionally very sorry for cracking joke like this, and I'm very sorry for everybody who's triggered and offended by the joke. Thank you.
But అయినప్పటికీ నెటిజన్స్ ఆగట్లేదు అనమాట. ఎందుకంటే చాలా పెద్ద క్రైమ్ అది వాళ్ళు చేసింది, చాలా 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 పెద్ద క్రైమ్. దాంతో ఇప్పుడు ఆయన మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారనే దాని మీద అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈలోపు మంచు మనోజ్ రియాక్ట్ అయ్యారు మళ్ళీ, మరో సినీ హీరో. గతంలో ఏదో ఒక హెల్ప్ గురించి, అంటే సోషల్ మీడియాకి సంబంధించిన ఒక హెల్ప్ గురించి ఒక ఏదో ప్రోగ్రామ్ చేయడం కోసం ఈ హనుమంత్ అనే వ్యక్తిని నేను కాంటాక్ట్ అయితే నాకు రిప్లై కూడా లేదు. ఇప్పుడు అదే వ్యక్తి మళ్ళీ ఎలాంటి పనులు చేశాడని తెలిసేసరికి నాకు చాలా అసహ్యం వేస్తుంది అన్నట్టుగా ఆయన మరొక ట్వీట్ చేశారు. వీడిని అసలు వదలను నేను, హనుమంతు నిన్ను వదిలే ప్రసక్తి లేదంటూ ఆయన మరొక ట్వీట్ చేశారు. దాంతో మరింతగా ఆయన ఫ్యాన్స్ కావచ్చు, లేకపోతే ఇంకా ఎక్కువగా వైరల్ అయిపోయింది ఈ న్యూస్ అనేది. అందరూ హనుమంతుని టార్గెట్ చేస్తున్నారు. టార్గెట్ చేయడానికి అతను అర్హుడు కూడా. మరోవైపు ఇంకొక పేరు, సరైన పేరు లేదు, అసలు పేరు కాదు అది, గ్యాస్ స్టవ్ అని ఏదో ఉంది పేరు. అతను ఇంగ్లీష్లో చాలా పెద్ద ట్వీట్ పెడుతూ సాయిధరమ్ తేజ్కి ట్యాగ్ చేశారు. సాయిధరమ్ తేజ్ని ఏమంటారు ఆయన, ఆ హక్కులనే ఉంటాయి కదా, అప్పుడప్పుడు ఇలా జరుగుతాయి అన్నట్టు కొంచెం కవర్ చేసే ప్రయత్నం, అంటే దానికి ఉన్నటువంటి ఆ గాఢతను తగ్గించే ప్రయత్నం, ఆ చేసిన తప్పుని చేశాడు. హక్కులు ఉంటాయి కదా, కొన్ని స్వేచ్ఛ ఉంటుంది కదా, ఫ్రీ వరల్డ్లో ఉన్నాం కదా అన్నట్టుగా చేసింది. వాళ్ళు చేసిన తప్పే కానీ కొంచెం ఫ్రీ వరల్డ్లో ఉన్నాం కదా అంటూ వాళ్ళు చెప్పుకుంటూ వచ్చే ప్రయత్నం చేశాడు. దాని మీద సాయిధరమ్ తేజ్ ఇచ్చిన ఏదైతే రియాక్షన్ ఉందో, ఆన్సర్ ఉందో, కౌంటర్ ఉందో, అది మాత్రం ఎపిక్ అనే చెప్పాలి. ఒకవేళ ఇలా పిల్లల్ని లేదా ఎవరన్నా వేరే వాళ్ళని ఏడిపించడానికో అబ్యూజ్ చేయడానికో నా హక్కుల్ని నేను వాడుకుంటానంటే అలాంటి హక్కులు నాకు అవసరం లేదు, నేను వాటిని వదులుకుంటాను, విధులు బాధ్యతలు అనేది చాలా ముఖ్యమని ఆయన చెప్పుకుంటూ వచ్చారు. చాలా మంచి ఆన్సర్ అది. సో ఓవరాల్గా చూసుకుంటే ఇందులో ఇదంతా ఒక యాంగిల్. ఇంత వైరల్ అయిపోవడానికి రీజన్ ఏంటంటే, వీళ్ళు ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో ఈ కొత్త జోనర్ అయిపోయింది ఇది, ట్రోలింగ్ అండ్ రోస్టింగ్ అనేది. ఎవరినైనా నెగిటివ్గా మనం మాట్లాడుతుంటే దాన్ని ఎక్కువ మంది ఎంజాయ్ చేస్తుంటారు కదా.
ఈ సినిమాలకు సంబంధించి ముఖ్యంగా సినిమాలు, పొలిటీషియన్స్ సంబంధించిన ఈ ట్రోలింగ్, ఇప్పుడు వాళ్ళు చేసిన పనులకు సంబంధించి విమర్శలు చేయడం వేరు, ఇది కరెక్ట్ కాదు, ఇది చేస్తే బెటర్ అని చెప్పడం ఒక పద్ధతి. కానీ అలా కాకుండా ఎంత భయంకరంగా ట్రోలింగ్ చేస్తూ పైపచ్చండి ఈ మధ్య బూతులు మాట్లాడడం ఫ్యాషన్ అయిపోయింది, చాలా ఫ్యాషన్ అయిపోయింది. బూతులు మాట్లాడితే అది చాలా గొప్పోడు, కింద కామెంట్స్ వాళ్ళకి పాజిటివ్గా వచ్చేస్తాయి. అవసరం ఉన్నా లేకపోయినా తిట్లు వేరు, బూతులు వేరు. ఏదో తిట్లు పోనీ ఏదో కోపంలో తిట్టాడు అనుకో అనడానికి లేదు, పచ్చి బూతులు మాట్లాడుతుంటే అంత ఈజీగా వాడిని యాక్సెప్ట్ చేసేస్తున్నారు జనం. చివరికి ఇప్పుడు సినిమా వాళ్ళ గురించి కూడా మాట్లాడుకుందాం. సినిమా వాళ్ళు కూడా ట్రైలర్లోనే బూతులు కావాలని వాళ్ళు మాట్లాడేసి పచ్చి బూతులు, తర్వాత సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు సెన్సార్ టైంలో వాటిని మ్యూట్ చేయడమో కట్ చేయడమో చేస్తున్నారు. ఇది ఇది ఒక చండాల స్ట్రాటజీ. ఇది ఇన్ని బూతులు పెడితే అంత గొప్ప డైరెక్టర్లు అంటారు, పెద్ద పెద్ద చదువు చదువులు చదువుకుని వచ్చామంటారు బూతులు. ఇప్పుడు అలాంటి వాళ్ళు కూడా తమ సినిమాల్లో బూతులు పెట్టేస్తున్న పరిస్థితి. దాంతో ఈ యూట్యూబర్స్, ఈ ముఖ్యంగా సోషల్ మీడియాలో ఎక్కువగా ఉండే ఈ యాక్టివ్గా ఉండే వాళ్ళు, వాళ్ళకైతే అడ్డు అదుపు లేదనమాట. దాని మీద సెన్సార్ అనేది పూర్తి స్థాయిలో లేదు, దాని మీద నిబంధనలు లేవు. దీన్ని ఒక అలుసుగా తీసుకుని ఇష్టం వచ్చిన బూతులు, ఎందుకంటే వాళ్ళందరికీ తెలుసు సోషల్ మీడియాని ఎక్కువగా ఫాలో అయ్యేది కేవలం పదహారు లేదా పద్దెనిమిది ఏళ్ల వయసు నుంచి ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు, ఈ ముప్పై ఏళ్ళ లోపు ఉండేవాళ్ళు చాలా ఎక్కువగా చూస్తుంటారు. ఆ పైన ఉన్న వాళ్ళు చూస్తుంటారు, కాకపోతే వీళ్ళు ఎక్కువగా చూస్తుంటారు. వీళ్ళు కొంచెం అడాల్సెంట్ ఏజ్ లేదా టీనేజ్, ఆ యంగ్ ఏజ్లో ఉంటారు కాబట్టి వాళ్ళని ఆకట్టుకోవాలంటే నాలుగు బూతులు వాడేయాలి. అది కూడా చాలా మరి వాళ్ళ అంటే అనడం కరెక్ట్ కాదు, కానీ హనుమంత్ అనే కాదు మిగతా వాళ్ళకి సంబంధించి కూడా తమ తమ వీడియోల్లో అంత ఈజీగా బూతులు మాట్లాడేస్తుంటే ఎలాగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటున్నారు? వాళ్ళు చూడరా ఇంట్లో వాళ్ళు ఏంటి బూతులు అని అనరంటే దానికి ఆన్సర్ లేదు. ఇక ఇప్పుడు ఆయన ఉన్నాడే అంబేద్కర్ గారు, ఆయన మనకి ఒక రాజ్యాంగం ఇచ్చాడు, అందరికీ హక్కులు ఇచ్చాడు, ఫ్రీ స్పీచ్ ఇచ్చాడు. కానీ దాంతోపాటే కొన్ని బాధ్యతలు, కొన్ని విధులు కూడా ఇచ్చాడు. వాటిని చూసి తగలడాలి, వాటిని కూడా ఫాలో అవ్వాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఎలాగైపోయిందంటే హనుమంతు పరిస్థితి ఇప్పుడు అంటే ఎలా ఈ టైంలో ఇంత సీరియస్ టాపిక్లో ఎలా మాట్లాడడం కరెక్ట్ కాదు, కానీ ఒక లైట్ వే వేలో చిన్న ఒక మాట చెప్తాను. కింగ్ సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, నాగార్జున గారి కింగ్ సినిమాలో, పాములు పట్టేవాడు పాముగాటికే పోయాడని చెప్పి. ఎన్నాళ్ళు ట్రోలింగు రోస్టింగు చేసుకుంటూ వచ్చిన వాళ్ళే సినిమా స్టార్ల మీద, సినిమాల మీద, ఇప్పుడు తనే పెద్ద ట్రోలింగ్ మెటీరియల్ మెటీరియల్ అయిపోయాడు. ఓపెన్ చేస్తే ట్విట్టర్ కానీ సోషల్ మీడియా కానీ ఓపెన్ చేస్తే ఇంకా జనం ఎలా విరుచుకుపడుతున్నారంటే అతని మీద ఆ రేంజ్లో పడుతున్నారు. ఈ దెబ్బతో ఎన్నాళ్ళు అతను తెచ్చుకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఏదైతే ఉందో, ఫ్యాన్ ఫాలోయింగ్ అంటే అంటే విచిత్రంగా చూడకండి, ఇప్పుడు సినిమా హీరోల కంటే యూట్యూబర్స్కే చాలా ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న పరిస్థితి. వాళ్ళందరూ కూడా అతన్ని అన్సబ్స్క్రైబ్ చేసి బయటకు వెళ్ళిపోతున్న పరిస్థితి. అతను సపోర్ట్ చేసేవాళ్ళు కూడా ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితిలో పడిపోయారు. అందరూ తిట్టాల్సిన పరిస్థితి, అంత భయంకరమైనటువంటి కామెంట్ అది, చెప్పడానికి కూడా మాట రావట్లే. ఇప్పుడు ఈ ట్రోలింగ్ చేసేవాళ్ళు అందరూ కూడా ఇది ఒకటి తెలుసుకోవాలి ఖచ్చితంగా. అంటే ఇప్పుడు ఇతను ట్రోల్ చేస్తున్న వాళ్ళు కాదు, వీడియోలో ట్రోలింగ్ రోస్టింగ్ అనే కొత్త జానర్ పెట్టుకుని వ్యూవర్స్ వ్యూస్ ఎక్కువ తెచ్చుకుంటున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు కదా బూతులు మాట్లాడుతూ, అలాంటి వాళ్ళు కూడా తెలుసుకోవాలి, ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోవాలి. ఇష్టం వచ్చిన మాట్లాడితే ఇదిగో ఇలాగే ఉంటుంది. ఒక్కసారి రివర్స్ అయ్యడం మొదలు పెడితే జన ప్రవాహాన్ని తట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది సోషల్ మీడియాలో కానీ. ఒకసారి ఇప్పుడు పోలీసులు కూడా ఎంటర్ అవుతున్నారు, హనుమంతు పరిస్థితి ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఇంకా ఇతనే ఇంక ఇతనే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు ఇలాగా రోస్టింగ్ వీడియోలు చేస్తాము, ట్రోలింగ్ చేస్తాం, వీడియోలు చేస్తాం అని చెప్పి. ఇప్పుడు ఇతని మీద ఎందుకు ఇంత రిటార్ట్స్ వచ్చేస్తుందంటే, ఇన్నాళ్ళు సినిమాలకు సంబంధించి అతను నెగిటివ్ స్టేట్మెంట్స్ ఇస్తూ వెళ్ళాడు కదా. కల్కి సినిమా కూడా చూసి నాకు నచ్చలేదని చెప్పాడు. దానికి అది ప్రభాస్ ఫ్యాన్స్ చాలా హర్ట్ అయి ఉన్నారు, కానీ వాళ్ళు ఏం మాట్లాడలేని పరిస్థితి. ఇప్పుడు ఒకసారిగా ఇతను ఇంత అడ్డంగా దొరికిపోవడంతో వాళ్ళందరూ ఇంకా మొదలుపెట్టారు. వాళ్ళనే కాదు, ఎక్కువగా మంచు ఫ్యామిలీని ట్రోల్ చేయడం, వాళ్ళ వీడియో ఏది వచ్చినా కూడా దాన్ని మీద రోస్ట్ చేయడం, వీళ్ళు ఇవన్నీ చేసేసరికి ఎన్నాళ్ళు ఊరుకున్న వాళ్ళు ఇప్పుడు ఒక్కసారిగా రివర్స్ అవుతున్న పరిస్థితి అనమాట. వాళ్ళందరికీ అవకాశం దొరికిందని చెప్పి. సో కామన్ ఆడి కామన్గా ఉండే సోషల్ మీడియాని ఫాలో అయ్యేవాళ్ళు, కాస్త యాక్టివిస్టులు, అలాగే కాస్త పద్ధతిగా ఉండేవాళ్ళు, అంటే మంచి వీడియోలు చూద్దామని ఆశపడేవాళ్ళు, పిల్లల సేఫ్టీ, మహిళల సేఫ్టీ గురించి ఆదుర్ద పడేవాళ్ళు, వాళ్ళందరితో పాటు సినిమా సినిమాలను ఇష్టపడేవాళ్ళు, సినిమా హీరోలు ఫ్యాన్స్ మొత్తం అందరూ కూడా ఇప్పుడు దాడి మొదలుపెట్టారు. ఈ దాడికి హండ్రెడ్ పర్సెంట్ అర్హుడే ఇతను, ఈ హనుమంత్ కానీ లేకపోతే అతని ఫ్రెండ్ సర్కిల్ కానీ. ఎందుకంటే చేసిన పని అంత చెడ్డది, అది వాళ్ళు ఒప్పుకుంటున్నారు. కానీ ప్రజల నుంచి వస్తున్న కోపం తగ్గేలా కనిపించడం లేదు. గవర్నమెంట్ కూడా రియాక్ట్ అయింది కాబట్టి, ఆల్రెడీ తెలంగాణకు సంబంధించిన సీఎం, డిప్యూటీ సీఎం, డీజీపీ అందరూ రియాక్ట్ అయ్యారు కాబట్టి చాలా గట్టి ఎఫెక్ట్ ఇతని మీద పడే ఛాన్స్ కనబడుతుంది. శిక్షగా అంటే ఎంతవరకు వెళ్తుందో తెలియదు. కానీ సోషల్ మీడియాకి సంబంధించి బూతులు మాట్లాడేవాళ్ళు, ముఖ్యంగా బూతులు అంటే ఏదో వాళ్ళని వీళ్ళని తిడుతున్నారు అనుకోద్దు, రేపు పొద్దున్న అది మీద కూడా వచ్చేస్తుంది. ఇలాంటి ప్రాక్టీస్ని మనం ఆపాలి. సినిమా డైరెక్టర్లు కూడా మారాల్సిన పరిస్థితి ఉంది. ఎంతవరకు వెళ్తుందో తెలియదు. కానీ సోషల్ మీడియాకి సంబంధించి బూతులు మాట్లాడేవాళ్ళు, ముఖ్యంగా బూతులు అంటే ఏదో వాళ్ళని వీళ్ళని తిడుతున్నారు అనుకోద్దు, రేపు పొద్దున్న అది మీద కూడా వచ్చేస్తుంది. ఇలాంటి ప్రాక్టీస్ని మనం ఆపాలి. సినిమా డైరెక్టర్లు కూడా మారాల్సిన పరిస్థితి ఉంది. గతంలో జంధ్యాల గారు, ఏ నైంటీస్కి వస్తే ఎస్వి కృష్ణారెడ్డి గారు, వాళ్ళ సినిమాలో ఒక్క బూత్ ఉండేదండి, అందరం చూసేవాళ్ళం కదా, ఫ్యామిలీస్ అందరూ వెళ్ళి చూసేవాళ్ళు కదా. ఇప్పుడు బూత్ పెట్టకపోతే అదేదో అది తప్పు చేసేసి ఫీలింగ్లోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళని చూసి యూట్యూబర్స్ రెచ్చిపోతున్నారు, యూట్యూబర్స్ని చూసి కామన్ ఆడియన్స్ రెచ్చిపోతున్నారు. బూతులు పెట్టడంలో డిగ్రీలు చేస్తున్నారు ఇప్పుడున్న డైరెక్టర్లు అయితే కూడా. ముఖ్యంగా బాత్రూమ్ జోక్స్ లాంటివి కానీ చూడడానికి ఎంత ఇబ్బందిగా ఫీల్ అవుతాం సినిమాల్లో కావచ్చు, టీవీల్లో కావచ్చు, అంటే ట్రైలర్ చూసేటప్పుడు, ఫోనుల్లో చూసేటప్పుడు అదో పెద్ద కామెడీ అన్నట్టు విచిత్రమైన ఒక కొత్త ప్రాక్టీస్ అయితే వచ్చింది. వాళ్ళందరికీ ఇప్పుడు హనుమంతుకి జరిగిన విషయం అనేది ఒక పెద్ద గుణపాఠంగా మారాల్సిన అవసరం అయితే కనబడుతుంది. పిల్లలకి ఒక విషయం అయితే చాలా క్లియర్గా చెప్తున్నా, పిల్లలు మీళ్ళలో ఆడవాళ్ళకి సంబంధించిన ఫోటోలు ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో పెట్టడాలు కూడా ఆపండి. ఇదిగో ఇలాంటి మందంతా ఉంటారు.
తర్వాత ఏదైనా చేతులు కా అంటే ఆకులు కాలిన తర్వాత చేతులు పట్టుకోవడం కంటే ముందు జాగ్రత్త పడడం చాలా ఇంపార్టెంట్. మళ్ళీ చెప్తున్నా, అంబేద్కర్ ముందే కూర్చొని చెప్తున్నా, హక్కులు ముఖ్యమే, బాధ్యతలు ఇంకా ముఖ్యం.